హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గౌరీ ప్రసాద్. నా స్నేహితుడు కొన్ని సామాన్లు మేకర్ బజార్ నుండి బుక్ చేశాడు. ఇప్పుడు వాటిని చూపిస్తూ వాటి ధరలు కూడా మీకు చెప్దామని నేను ప్రయత్నం చేస్తున్నాను. వీడియో కోసం నా సామాన్లు కూడా దగ్గర తీసుకుని వచ్చాను. ఇప్పుడు మీకు ఒక్కొక్కటి వచ్చి దాని ధరలు చెప్తాను. ఇది 18650 బ్యాటరీ యొక్క స్పేసర్, ఒక్కొక్కటి 4 రూపాయలు. ఈ సింగిల్ సెల్కు వాడేది. తర్వాత ఇది జంపర్ వైర్స్ అంటారు. ఇది మేల్ టు మేల్ అండి. దీని రేటు 29 రూపాయలు. ఇది మేల్ టు మేల్ అని ఎలా చెప్తామంటే దీనికి కూడా కొంచెం వివరంగా చెప్తాను. ఈ వైర్స్కి పిన్స్ ఉంటాయి. ఇది పిన్స్ ఉంటే దీన్ని మేల్ అంటాం. ఇక్కడ కూడా పిన్స్ ఉన్నాయి కాబట్టి మేల్ టు మేల్ అంటాం. తర్వాత ఇది కూడా జంపర్ వైరేనండి. ఈ 3 రకాలు ఉంటాయి మొత్తం. ఇది కూడా 29 రూపాయలు. ఇది మేల్ టు ఫిమేల్ అంటాం. ముందు చెప్పినట్లుగా ఇలా పిన్స్ ఉంటే వీటిని మేల్ కనెక్టర్ అంటాం. వీటికి పిన్స్ ఉండవు, అందుకని ఫిమేల్ కనెక్టర్ అంటాం. అంచేత మేల్ టు ఫిమేల్ అవుతుంది ఇది. ఇదో రకమైన జంపర్ వైర్ అండి. ఇది ఫిమేల్ టు ఫిమేల్. వీటికి పిన్స్ ఉండవు. పిన్స్ ఉంటేనే మనం మేల్ అంటాం. ఈ చివర కూడా పిన్స్ ఉండవు, అందుకని ఫిమేల్ టు ఫిమేల్ అంటాం. తర్వాత ఇది 775 మోటార్కు వచ్చే 3 బ్లేడ్ ఫ్యాన్. ఇది 79 రూపాయలు. తర్వాత ఇది BMS board 12 volts 20 amps 49 రూపాయలు. తర్వాత మన ఫోన్ ఛార్జర్ యొక్క కనెక్టర్, దీనికి ఛార్జింగ్ పిన్ దీనికి కనెక్ట్ చేయవచ్చు. ఇది C type pin. దీని ద్వారా ఏదైనా సర్క్యూట్ సప్లై అవ్వచ్చు. ఇది కూడా DC Jack అండి. దీని ద్వారా కూడా మనం ఏదైనా ఎలక్ట్రానిక్ సర్క్యూట్కు సప్లై ఇవ్వడానికి పనికొస్తుంది. తర్వాత ఇది 9 volts battery holder అండి. ఇది ఆన్ ఆఫ్ స్విచ్తో కలిసి వస్తుంది. కవర్ కూడా ఉంటుంది. దీని రేటు 45 రూపాయలు. అలాగే ఇది 18650 బ్యాటరీ యొక్క హోల్డరు. ఇది కూడా ఆన్ ఆఫ్ స్విచ్తోనే వస్తుంది. దీని రేటు 46 రూపాయలు. ఇది కూడా కవరు, స్విచ్ అన్నీ కలిపి ఇంక్లూడింగ్ అయ్యి వస్తుంది. తర్వాత ఇది కూడా 18650 బ్యాటరీ సింగిల్ హోల్డర్ ఇది. తర్వాత ఇది గ్యాస్ లైటరు 250 రూపీస్. దీనికి వెనక భాగం నుంచి మనం గ్యాస్ ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం ఇది ఖరీదు ఎక్కువ ఉంది, 250 అని.
ఇది తర్వాత వీటిని బ్రెడ్ బోర్డు మీద వాడడానికి ఉపయోగించే జంపర్ పిన్స్ అంటారు. ఇవి రకరకాల సైజుల్లో రకరకాల రంగుల్లో ఇస్తారు. ఇలా బాక్స్తోనే వస్తుంది. 99 రూపాయలండి ఇది. అంతేనండి. మొత్తం సామాన్లన్నీ నేను నా ఫ్రెండ్ తీసుకున్న సామాన్లన్నీ మీకు పరిచయం చేశాను, ధరలు కూడా చెప్పాను. Thank you. Video నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you very much.